అందరికీ నమస్కారం. మరి మా తండ్రి గారు స్వర్గీయ నరసపల్లి వెంకటేశ్వరరావు గారు ఒక మాట చెప్తా ఉండేవారు, చచ్చిన పామును ఇంకా చంపకూడదు, ఏమీ అనుకో అనేవారు ఎవరైనా ఏమైనా అంటే. అలాగే ఇంకొక మాట కూడా చెప్పేవారు, అన్యాయం ఎక్కడైనా జరిగితే, అది మహిళకి జరిగితే, ఆడపిల్లకి జరిగితే ఖచ్చితంగా స్పందించు అని చెప్పేవారు. కాబట్టి చచ్చిన పాము ఏంటంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఒక చచ్చిన పాము, కానీ ఏమీ అనకూడదని చాలా గట్టిగా అనుకొని వాళ్ళని విమర్శించడం కానీ వాళ్ళని మేము అనడం కానీ ఏమీ చేయట్లేదు. మా పని ఏదైతే అభివృద్ధి చేయాలనుకున్నామో ఆ అభివృద్ధి కార్యక్రమాల్లో మేము బిజీ బిజీగా ఉంటున్నాం. కానీ ఒక వైఎస్ఆర్సీపీ వందవ తప్పు అంటే వంద తప్పులు దాటిన తర్వాతే మనిషి పతనం స్టార్ట్ అవుద్దని వందవ తప్పుగా ఒక తప్పు బయటకు వచ్చింది, ఈ మధ్యనే వెలుగులోకి వచ్చింది. దానికోసం మీతో మాట్లాడడానికి మిత్రు మిత్రుల ముందుకు నేను రావడం జరిగింది. మరి ఒక బాలీవుడ్ లెవెల్లో బాలీవుడ్ స్టార్ అయిన జస్వాని అనే హీరోయిన్, ఆ అమ్మాయి గల్లీ లెవెల్లోకి వైఎస్ఆర్సీపీ నాయకులు డబ్బు కోసం కకృతిపడి, పలుకుబడి పెంచుకోవడం కోసం కకృతిపడి ఎట్లా చేశారో ఆ అమ్మాయి బతుకుని చిందరవందర అని చెప్పి ఈ మధ్యనే నాకు తెలిసింది. జస్వాని అంటే ఒక బాలీవుడ్ నటి. ఆ అమ్మాయి అందరు ఆడపిల్లలాగే జిందాల్ కంపెనీ వారసుడు ఎవరైతే ఉన్నారో ఆ వారసుడిని ప్రేమించడం జరిగింది. ప్రేమించిన తర్వాత అన్ని ప్రేమ కథల్లోనే పెద్దలు అడ్డం పడినట్టు జిందాల్ కంపెనీ అధినేత ఎవరైతే ఉన్నారో అతనికి ఇష్టం లేదు. అమ్మాయికి ఇష్టమే, అబ్బాయికి ఇష్టమే, అతనికి ఇష్టం లేదు. అయితే ఇష్టం లేకపోవడంతో ఇతను పెళ్ళికి కానీ వాళ్ళిద్దరు కలిసి ఉండడానికి కానీ ఎంత మాత్రం ఒప్పుకోకపోతే ఆ అమ్మాయి అక్కడ ఎదిరించి ఎదిరించి అక్కడ ఒక పోలీస్ కంప్లైంట్ ఈ జిందాల్ వారసుడి మీద, అతని తండ్రి మీద పెట్టడం జరిగింది ముంబైలో. అయితే ముంబైలో పెట్టిన కథని వైఎస్ఆర్సీపీ నాయకులు ఏ విధంగా మలుపులు తిప్పుతూ మెలుకలు తిప్పుతూ విజయవాడ గల్లీ వరకు తీసుకొచ్చారో మీకు చెప్తాను. అయితే ఈ జస్వాని అక్కడ ముంబైలో కంప్లైంట్ పెట్టిన రోజు నుంచి ఏం చేయాలో తెలియక అతను ఇక్కడ కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ ఇలాంటి నాయకులు, జగన్ గారిని, వీళ్ళందరినీ కూడా సంప్రదించడం జరిగింది. నా కూతురు, నా కొడుకు ఒక అమ్మాయిని ప్రేమించాడు, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేకపోతే ఆ అమ్మాయి అక్కడ కంప్లైంట్ పెట్టింది, నా కొడుకుని ఇబ్బంది పెడుతున్నారు అంటే పోలీసు వారు మామూలుగా అడగడంతో అక్కడ అక్కడ ఆఫ్ చేసుకున్నాడు ఆ కంప్లైంట్ని. ఇక్కడ సజ్జల గారిని ఆశ్రయిస్తే ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి గారు కొంతమంది అధికారాన్ని అడ్డం పెట్టుకొని కొంతమంది ఐపీఎస్లు, అంటే నాకు ఈ విషయంలో కథ మీకు చెప్తాను. ఐపీఎస్ ఎవరైతే ఉన్నారో విశాల్ గుని ఐపీఎస్ అంటే నాకు చాలా అభిమానం. ఎందుకంటే చాలా మంచి మంచి కేసులు టేకప్ చేసి ఆయన పెద్ద స్థాయిలోకి వెళ్ళారు. అలాంటి విశాల విశాల్ గుని ఐపీఎస్ కానీ, అలాగే కాంతి రతన్ టాటా, అలాగే సీతారామ రామాంజనేయులు, ఇలాంటి నాయకులందరినీ అడ్డం పెట్టుకొని కాంతి రతన్ టాటా గారు కానీ, మరి విశాల్ గుని ఐపీఎస్ కానీ, సీతారామాంజనేయులు కానీ, వీళ్ళందరినీ కూడా అడ్డం పెట్టుకొని, ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని వీళ్ళందరి చేత ఒక తప్పు చేయించడానికి ప్రణాళిక వేశారు. ఆ అమ్మాయిని మీద ఒక కథ సృష్టించి విజయవాడలో కుక్కల విద్యాసాగర్, ఇతను వైసీపీ నాయకుడు, జగన్తో ఎన్నో కార్యక్రమాల్లో కలవడం జగన్ని, అతనితో ఫోటోలు కూడా చాలా ఉన్నాయి. ఆ కుక్కల విద్యాసాగర్ చేత ఒక కథ రూపకల్పన చేశారు. విజయవాడలో ఏదైతే ఒక చోట ఒక ఫ్యాబ్రికేట్ డాక్యుమెంట్ తయారు చేసి ఈ సైట్ నాది, దీన్ని కొనడానికి ఈ జశ్వాని వచ్చింది, ఆ అమ్మాయికి నేను అగ్రిమెంట్ చేశాను. అగ్రిమెంట్ చేస్తే ఆ అగ్రిమెంట్ తీసుకున్నాక ఆ సైటు వేరే వాళ్ళకి అమ్మడానికి ప్రయత్నించింది అని చెప్పి ఒక డాక్యుమెంట్ ఫ్యాబ్రికేట్ చేసి ఆ అమ్మాయి సంతకాన్ని కూడా ఫ్యాబ్రికేట్ చేసి ఆ అమ్మాయిని నా నా సైట్ ఇంకొక ఐదు లక్షల రూపాయలు, మరీ ఐదు లక్షల రూపాయలకి అమ్మ చూపింది అని చెప్పేసి ఆ అమ్మాయి మీద ఒక కేసు రూపకల్పన చేశారు. ఎంత దారుణం అంటే విజయవాడలో ముంబైలో ఉన్న అమ్మాయి విజయవాడలో కే సైట్ని కొనడానికి వచ్చినట్టు, అది అగ్రిమెంట్ మీద అమ్మేసినట్టు, డాక్యుమెంట్ కూడా లేదు, అమ్మాయి రిజిస్ట్రేషన్ చేసుకొని మోసం చేసినట్టు కదా, అగ్రిమెంట్ మీద వేరే వాళ్ళకి అమ్మేసినట్టు, డాక్యుమెంట్ క్రియేట్ చేసినట్టు ఆ అమ్మాయి మీద ఒక కథ క్రియేట్ చేసి ఆ అమ్మాయిని ఫిబ్రవరి రెండో తారీఖున ఈ కుక్కల విద్యాసాగర్ అనేవాడు కేసు పెట్టడం జరిగింది ఈ జశ్వాని మీద. మన పోలీసు వారు ఇక్కడ రాష్ట్రంలో ఇన్ని కేసులు ఉండగా ఎన్నో కేసులు కేసు పెట్టిన వారం రోజులు, పది రోజులు, పదిహేను రోజులు, నెల రోజులు, సంవత్సరాలు అయిపోయినా సరే నిందితులు అరెస్ట్ చేయడానికి చేతులు రావట్లేదు. రెండో తారీఖున కేసు పెడితే మూడో తారీఖున ముంబై ఫ్లైట్ మీద వెళ్ళిపోయి అక్కడ అమ్మాయిని అరెస్ట్ చేశారు. ఎలా అరెస్ట్ చేశారు? ఆ అమ్మాయి మీద కేసు పడితే వాళ్ళ ఫాదరు ఒక రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్, వాళ్ళ mother reserve bank retired officer. ఇద్దరిని కూడా తీసుకొని ఈ అమ్మాయిని ముగ్గురిని కూడా అరెస్ట్ చేసి హుటాహుటిన ముంబైలో ఉండకుండా చేయాలన్న ఉద్దేశంతో విజయవాడకి రెండో తారీఖున వెళ్ళారు. రెండో తారీఖున కేసు పడింది, మూడో తారీఖున తీసుకుని విజయవాడకు వచ్చి అరెస్ట్ చూపించేశారు. అరెస్ట్ చూపిస్తే ఈ కేసులో ఎంత విచిత్రం అంటే మూడో తారీఖున ఈ అమ్మాయిని ఒక జడ్జి గారి ముందు ప్రవేశపెట్టడం, మూడో నాలుగో ఐదు తారీఖుల్లో జడ్జి గారు ఒక విచిత్రమైన ఒక తీర్పునివ్వడం, అందులో కూడా మరి మర్మం తెలియాలి ఆ జడ్జి గారిని మనం అనడానికి లేదు. విజయవాడ దాటి ఈ అమ్మాయి వెళ్ళకూడదు అనే విచిత్రమైన ఏ అధికారానికి లోబడిచ్చారో తెలియదు. విజయవాడ దాటి ఆ అమ్మాయి కానీ వాళ్ళ ఫాదర్ కానీ మదర్ కానీ వెళ్ళకూడదు అని చెప్తే ఆ అమ్మాయిని ఒక గెస్ట్ హౌస్లో పెట్టి పోలీసు వారు నానా హింసలు పెట్టి ఆ అమ్మాయి ఎక్కడైతే ముంబైలో కేసు పెట్టిందో ఆ కేసును విత్డ్రా అయిపోయేలా చేశారు. ఎంత విచిత్రం అంటే ఆ కేసును విత్డ్రా అయిన తర్వాత ఈ అమ్మాయిని విజయవాడ నుంచి వదలడం జరిగింది. ఎంత మానసిక క్షోభ పడిందంటే మళ్ళీ తర్వాత ప్రభుత్వం కూడా మాదే వస్తుంది, నిన్ను వదలము, నేను ఇబ్బంది పెడతావంటే అమ్మాయి భయపడిపోయి విత్డ్రా అవ్వడం అక్కడ కేసుని జరిగింది. ఏదైతే జస్వాని ఉందో ఆ అమ్మాయి ఆంధ్రాలో ప్రభుత్వం మారేటప్పటికి ధైర్యాన్ని తెచ్చుకొని, అంటే మొన్న చెప్పాను మీకు అనంతబాబు కేసులో ఖచ్చితంగా ప్రభుత్వం మారిందని చెప్పి, గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయాల్ని అరికట్టాలని చెప్పి మహిళలు బయటకు వస్తారు ఖచ్చితంగా అని చెప్పాను. గత ప్రభుత్వంలో మహిళలు పడ్డ ఇబ్బందులు అంత ఇంత కాదు. అక్కడ జరిగిన అన్యాయాన్ని ఈ ప్రభుత్వం వచ్చింది, మాకు న్యాయం జరుగుతుంది, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం మాకు న్యాయం చేస్తుందని మహిళలు ఒక్కొక్కరుగా బయటకు వస్తూ ఉన్నారు. మరి వైఎస్ఆర్సీపీ నాయకులకి సిగ్గు ఎగ్గు అనేది లేదు లేదు అనడానికి మహ వైఎస్ఆర్సీపీలో డెబ్బై ఐదు శాతం మంది ఇలాంటి మహ మగవారే ఉన్నారు. అంటే అయితే ఆడదాన్ని హింసించడం, లేదంటే ఆడదాన్ని హింసించిన వాళ్ళకి ఆడదాన్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళని వెనకేసుకొస్తూ కేసుల నుంచి తప్పించడం, ఇదే పరిపాటి. ఖచ్చితంగా ఆ జస్వానికి ఈ కూటమి ప్రభుత్వం న్యాయం చేయాలి. ఆ కేసు ఏదైతే ఉందో అది సిఐడి తీసుకోవాలని చెప్పి నేను ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆ అమ్మాయిది చూడడానికి ఏదో ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్ అన్నది ఇక్కడ కేసు, అక్కడేమో కేసు పెట్టి జిందాల్ వారి మీద తీసేసింది. అంటే ఇది లింకప్ ఎందుకు అయింది? ఆ జిందాల్ కంపెనీ వారు, ఆ కంపెనీ యాజమాన్యం ఎవరైతే యజమాని ఉన్నారో అతను వల్ల ఎంత భయభ్రాంతులకు గురవుతుంది. ఆ అమ్మాయి ఖచ్చితంగా ప్రాణరక్షణ కల్పించాలి. ప్రాణరక్షణ కల్పిస్తూనే ఈ కేసుని ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం తన చేతిలో తీసుకొని దీని మీద విచారణ జరపాలని, ఇక్కడ వైఎస్ఆర్సీపీ నాయకుల మీద చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి. సజ్జల రామకృష్ణారెడ్డి, వారి వెనకాతలు ఉన్న కుక్కల విద్యాసాగర్, అలాగే ఎవరైతే ఉన్నారో ఈ కేసులో ఇంకా ఎవరున్నారో బయట పెట్టాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా జస్వానికి న్యాయం జరగాలి. ఆ అమ్మాయి తల్లిదండ్రులు డెబ్బై సంవత్సరాల తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టిన వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. అలాగే మరి చూసుకుంటే ఆడపిల్లల మీద రోజు రోజుకి జరుగుతున్న అన్యాయాన్ని తీవ్రంగా ఖండించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి కేసు ఒకటి జరిగింది అంటే చాలా విచిత్రమైన కేసు. ఈ కేసు మీద ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా ప్రతి మీడియా కూడా చర్యలు తీసుకొని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి, ఈ కథని ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. అలాగే ఈ అమ్మాయికి న్యాయం జరిగే వరకు కూడా ప్రతి ఒక్క మహిళ అండగా నిలబడాలని నా ప్రధానమైన డిమాండ్ నేను తెలియజేస్తా ఉన్నాను.